నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన స్కౌండ్రల్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1974 జూలైలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఫ్యాట్ మంటూ రాయొచ్చి కాళ్ళ దగ్గర పడింది. ఉలిక్కి పడింది సరోజ. ఆ రాయికి మామూలుగా ఓ కాగితం చుట్టుంది. చటుక్కున తలెత్తి కిటికీలో నుంచి పక్కింట్లోకి చూసింది. ఆ స్కౌండ్రల్ అక్కడే ఉన్నాడు. విసురుగా లేచి కిటికీ తలుపులు విరిగేలా మూసింది. చిచ్చి, మనిషి కాడు వాడు. వాడి హిప్పీ జుట్టు, సైడు లాక్స్, గొట్టం ప్యాంటు, రౌడీ వెధవ. చికాగ్గా లేచి నిలబడింది. ఎదురుగ్గా నిలువుటద్దం తనను పరీక్షిస్తున్నట్టే ఉంది. తన మొహంలోని చికాకును తనకు చూపిస్తోంది. గాలికి ఎగురుతున్న జుట్టు కళ్ళ మీదకు పడుతోంది. ఓరగా ఓ పక్కగా పెట్టుకున్న గులాబీ తనలోని అందాన్ని ద్విగుణీకృతం చేస్తున్నది. అసలే పెద్దవైన కళ్లను ఐటెక్స్ కాటుక మరింత పెద్దవి చేస్తున్నది. ఆకుపచ్చ బొట్టు అందంగా మెరిసిపోతోంది. తన అందం చూసి తనకే గర్వం వేస్తోంది. నిజమే, ఆ పక్షేంద్రుడు తనంటే పడిచావటంలో అసహజమేమీ లేదు. కానీ ఇదే కనుక కాలేజీ అయి ఉన్నట్లయితే తన ఎడంకాలి చెప్పు తెగుండేది, వాడి పళ్ళు ఊడిండేవి. రాతికి చుట్టూ ఉన్న కాగితాన్ని నిర్లక్ష్యంగా విప్పింది. ప్రేయసి, ఇదే నీకు నా అంజలి. నీ దయ నా మీద ఎన్నడు, నీకోసం తప్పించే నీవాడు. స్కౌండ్రల్. కళ్ళు ఎరిపక్కగా మరొకసారి కసిగా తిట్టుకుంది. ఇదెక్కడ పీడ తనకు? ఈ రోజైనా గట్టిగా చెప్పాలి ఈయనకు. ఈ ఇల్లు ఎంత త్వరగా మారితే అంత మంచిది. ఇక ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు. వెధవ చికాకు. తలుపు తట్టిన శబ్దమైంది. శ్రీవారు వచ్చినట్లున్నారు అనుకుంటూ వడివడిగా వాకిట్లోకి వచ్చి తలుపు తీసింది. ఆయనే. తలుపు తెరవగానే శ్రీరామచంద్రుడిలా చిరునవ్వుతో కనపడ్డారు. ఎస్ ప్లీజ్, ఒక్కడుగు వెనక్కి వేసింది ఆహ్వాన సూచకంగా సరోజ. Thank you. లోపలికొచ్చాడు సరోజ భర్త సుందరమూర్తి. తలుపు దగ్గరకు వేసి గడియ బిగించి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి నడిపించసాగాడు. వదలండి మాస్టారు, నలుగురు చూస్తే నవ్విపోయాను అంది. ఎవరు నవ్వితే వాళ్ల పళ్ళే బయటపడేను, మనకేలా అన్నాడు. 1 మినిట్, మీకు ఇష్టమైన మైసూర్ పాక్ చేశాను. అయితే త్వరగా మేడం. నడుం చుట్టూ చెయ్యి వదలటం, ఆవిడగారు తుర్రుమంటూ వెక్కిరిస్తూ లోపలికి పోవటం ఒక్కసారే జరిగాయి. తర్వాత 5 నిమిషాలకు కాఫీ చేతికి అందిస్తూ, వెంటనే వెళ్ళి మరొక ఇల్లు చూడండి, ఎన్నిసార్లు చెప్పించుకుంటారు నా చేత అంది కినుక నటిస్తూ సరోజ.
నేను చూడను. కారణం ఏమిటో చెప్పందే నాకు చూడాల్సిన అవసరం లేదు. ఇంత చక్కటి కొంప ఈ హైదరాబాద్ మొత్తం మీద ఎక్కడ దొరుకుతుంది చెప్పు? ఇంత చక్కటి గాలి చిరాకు కలిగిస్తోందా? ఇంత మంచి ఆవరణ అంత అందహీనంగా ఉందా? చక్కటి పూల చెట్లన్నీ వెగటేస్తున్నాయా? గదుల్లో ఇంత వెలుతురు కళ్లకు కంటకంగా ఉందా? అవేం కాదు, మురిపంగా భర్త మొహంలోకి చూసింది. మరేమి? ఈ వాతావరణం నాకు నచ్చటం లేదు. ఏమైంది ఈ వాతావరణానికి? నుదురు చిట్లించి కాస్త విసుక్కుంటున్నట్టుగా అన్నాడు. అసలు సంగతి చెప్పేద్దామా అనేట్లుగా నాలుక చివరిదాకా మాటలొచ్చాయి. ఆ మాట వింటూనే ఈయన ఆ స్కౌండ్రల్ కొట్టుకోరు కదా, అసలే వాడికి ఇనప ఊచల చేతులు. కారణమేమీ లేదండి, ఒకటే బోరు నాకు. ఎక్కడన్నా 10 మంది ఉన్న ఇంట్లో చిన్న భాగం అద్దెకు తీసుకోండి, ఇలా ఇండిపెండెంట్ హౌస్ వద్దు అంది. ఇంట్లో అంత గోలెందుకు, హాయిగా ఒంటరిగా బ్రతక్క. అంతగా తోచకపోతే పక్కనున్న ఇళ్లల్లో మనుషులు లేరా, వాళ్ళు నీతో మాట్లాడరా అన్నాడు. అంది కళ్ళు సగం మూసుకుంటూ. వాళ్ళంటే నాకు చచ్చే భయం. ఎందుకు? వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, మనమా అటు ఇటు కానీ మధ్య రకం వాళ్ళం. అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నమాట. సుందరమూర్తి పక్కున నవ్వాడు లేచి నిల్చుంటూ. మీరెన్నైనా అనండి, నాకు ఇంట్లో ఉండటం ఇష్టం లేదు. ఆ వెధవ గుర్తుకొస్తూ ఉంటే సగం శరీరం సిగ్గుతో చచ్చిపోతోంది. నాకు ఈ ఇంట్లో ఉండటమే ఇష్టం డియర్ అంటూ ఆమె బుగ్గ మీద చిటికేసి, మేడం త్వరగా కానీ, రామ్మూర్తి స్కూటర్ తెస్తాను, కోడెనాగు సినిమాకు వెళ్దాం అంటూనే పక్క గదిలోకి వెళ్ళాడు. చేతిలో ఉన్న పుస్తకాన్ని నేల మీద విసురుగా కొట్టింది సరోజ. ఛీ, ఏం మనిషి, ఎలా చెప్పాలి ఈయనకు, ఎలా చెప్తే అర్థమవుతుంది? బాత్రూమ్ తలుపు తీసింది మొహం కడుక్కునేటందుకు. నగుమోముగనలేని పక్కింట్లో ఆ స్కౌండ్రల్ చెల్లెలు పాడుతోంది. ఎంత చక్కగా పాడుతోంది ఆ అమ్మాయి. ఆ అన్నకు తగిన చెల్లెలే కాదు, ముచ్చటగా కుదురుగా ఉంటుంది. ఆ కంఠం వీణమీటినట్లే ఉంటుంది. ఆ అమ్మాయి పాట వింటూ ఉంటే అమృతాన్ని సేవిస్తున్నట్టే ఉంటుంది. ఒక్క చేతి వేళ్లే సమంగా ఉండనప్పుడు ఒక తల్లి పిల్లలు ఒకటిగా ఉండాలని మాత్రం ఎక్కడుంది? ఆలోచిస్తూనే మొహం కడుక్కుంది సరోజ. మళ్ళీ ఆ రౌడీ పెద్ద మనిషి కళ్ల ముందు తారట్లాడాడు. చేతుకున్న సబ్బును కడుక్కుంటున్నదల్లా ఒక్క క్షణం ఆగింది. ఆ మొగ రాక్షసుడికి ఒక చెల్లెలున్నదనే జ్ఞాపకం లేదా? తనని ఒక చెల్లెలని ఎందుకు అనుకోడు? ఆమె ఆలోచనలు పరిపరి విధాలుగా పోసాగాయి. ఈనాటి విద్యా విధానాన్ని, సినిమాలను, మనుషులని, వాళ్ళ మనసులను కాలుష్యం చేసే ఈ ప్రపంచాన్ని కాసేపు తిట్టుకుంది. వీళ్ళు ఎప్పటికి బాగుపడేను అనుకుంది. భర్త పక్కన కూర్చుని సినిమా చూస్తున్నా మనసంతా చికాగ్గానే ఉంది. ఇదెక్కడి పరీక్ష తనకు? ఎలా ఈ వలయం నుంచి తను బయటపడటం? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలో ఎంతగా ఆలోచించినా అర్థమే అవటం లేదు. భర్తకు చెప్తేనో అసలు సంగతి.
చప్పట్లు కొడితే శబ్దమవుతుంది. వాళ్ళిద్దరూ రోడ్డెక్కితే పరువు పోయేది తనదే. సినిమాలో ఏవేవో బొమ్మలు కదలాడుతున్నాయి కానీ ఒక్కటి సరోజ మనసుకెక్కటమే లేదు. సుందరమూర్తి మధ్యలో 2-3 విట్లు వేసినా అన్యమనస్కంగా నవ్వి ఊరుకుందే గాని ఆనందించలేకపోయింది. ఆ రాత్రి ఆమె సరిగ్గా నిద్ర కూడా పోలేదు. మూడో రోజు సాయంత్రం. ఈ ప్రపంచం మీద విసుగొందిన సూర్యుడు ఎప్పుడు పడమటి కొండల వెనక్కు పారిపోదామా అని ఆలోచిస్తున్న సమయంలో సుందరమూర్తి ఇంకో అరగంటకు ఇంటికి వస్తాడనగా సరోజ నిలువుటద్దం ముందు నిల్చుని అద్దంలో చూసుకుంటూ తనకిష్టమైన తెల్లచీర కట్టుకుంది. తెల్ల జాకెట్ వేసుకుని ముఖానికి పౌడర్ రాసుకుని ఎర్రటి కుంకుమ పెట్టుకుంది. పక్కనే ఉన్న స్టీల్ పళ్ళెంలోని మల్లెమాలను తలలో పెట్టుకుంటున్న సమయంలో పక్కింట్లో నుంచి ఆ అమ్మాయి ఓరచూపు చూసేది న్యాయమా అంటూ పాట అందుకుంది. ఆ పాట గింగిరాల తిరుగుతూ సరోజను సన్నజాజి తీగలా అల్లుకుపోయింది. ఎంత తీయని గొంతు! అద్దంలో తనని తాను చూసుకుంటూ అందమైన ఆ పాట వింటూ తన్మయంగా ఉన్న సరోజ ఉలిక్కి పడేలా కిటికీలో నుండి ధన్మంటూ ఓ ఉండ వచ్చి కాళ్ల ముందు పడింది. సరోజ గుండె దడదడలాడింది. భయంగా తలెత్తి కిటికీలో నుంచి చూస్తే ఆ స్కౌండ్రల్ నవ్వుతూ చెయ్యెత్తి టాటా చెప్తున్నట్టుగా వేళ్ళూపుతున్నాడు. నుదురు చిట్లించి అసహ్యంగా అతని మొహంలోకి ఒక్కసారి చూసి కిటికీ తలుపులు మూసేసింది. వ్యర్థవా! చీకటిగా ఉన్న గదిలో లైట్ వేసింది. క్రింద పడిన కాగితపు ఉండని వాకిట్లో మురుగుంటలోకి విసిరేయాలన్నట్లుగా చేతిలోకి తీసుకుంది. అందులో మల్లెపూల దండుంది. దాన్ని చుట్టిన కాగితం మీద ఇలా రాసింది: ప్రేయసి, ఈ మల్లెలను అలంకరించుకుని వాటికి అందాన్ని ప్రసాదించు. తిరిగి వాటిని నాకే ప్రసాదించు. నీ ప్రియుడు. నీరసంగా భయంగా మంచం మీదకు వాలిపోయింది సరోజ. అతడు రాబందులా కనపడుతున్నాడు, రాక్షసుడిలా కనపడుతున్నాడు. అతడు తన రక్తాన్ని పిండుతున్నాడు. తన ఆనందానికి సౌభాగ్యానికి కత్తెరే అవుతున్నాడు. అతడు తనను చంపేస్తున్నాడు. చచ్చా, ఇక ఈ ఇంట్లో ఇంకొక్క క్షణం కూడా ఉండకూడదు. ఈ ఇంట్లో నుంచి ఆయన మారనని అంటే తన పుట్టింటికైనా వెళ్ళిపోతుంది కానీ ఇక్కడ మాత్రం ఉండదు. పెట్టుకున్న పూలను కూడా తీసేసి చిరాగ్గా విసిరేసింది. అలా మంచం మీద చీర మడతలు పడుతున్న నిర్లక్ష్యంగా ఆలోచిస్తూ అన్యమనస్కంగా పడుకుంది. సరోజ కళ్ళమ్మట నీళ్లు గిర్రును తిరిగాయి. ఈ ప్రపంచం మీద, ప్రపంచంలోని మగవాళ్ల మీద తెలియని కసి ఏర్పడింది. కళ్ళు ఎర్రబడ్డాయి. పిడికిలు బిగుసుకుపోయింది. ఒక్క ఉదుటిన మంచం మీద నుంచి లేచింది. సూట్ కేసు తీసింది. తన బట్టలు మడతలు పెట్టి దాంట్లో పేర్చసాగింది. అప్పుడే సుందరమూర్తి తలుపు తట్టాడు. కోపం గుండెల్లో ఓ వెత్తుగా ఎగతన్నగా పెద్ద పెద్ద అంగలతో వెళ్ళి తలుపు తీసి గిరుక్కుని వెనక్కు తిరిగింది. ఓయ్ సరోజ, సర్కస్కి వెళ్దామా అన్నాడు సుందరమూర్తి. నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అంది వెనక్కు తిరగకుండానే. ఏదేమిటి, ఉత్తరం ఏమైనా వచ్చిందా అడిగాడు. లేదు. మరెందుకు? మీరు ఇల్లు మార్చి ఉత్తరం రాస్తేనే నేను తిరిగి వచ్చేది అంది.
సరోజా, నీకేమైంది? ఈ ఇల్లు అంటే నీకెందుకు ఇంత వెగటు? ఇంత చక్కటి ఇల్లు మరొకటి నీకు దొరుకుతుందనే అన్నాడు విసుగ్గా, సరోజ భుజం మీద చేతులు వేసి తన వైపుకు తిప్పుకుంటూ. ఈ ఇంట్లో దెయ్యాలున్నాయని, ఆ దెయ్యాలతోనే పగలంతా నేను ఒంటరిగా పోరాడుతున్నానని మీకు తెలుసా? కళ్ళు నిప్పులు కురిపిస్తూ ఉండగా అంది సరోజ. దెయ్యాలా? ఆ, మధ్యాహ్నం పూట నా గుండెల్ని పిండుతున్నాయి. నా రక్తం చూస్తే గాని వదిలేలా లేవు అవి నన్ను, కసిగా అంది. ఏం మాట్లాడుతున్నావు సరోజా? అవును, ఆ దెయ్యం ఆడవాళ్ళనే పట్టుకు పీడిస్తుందల్లే ఉంది. మీరటు వెళ్ళటం, అది నా వెంట పడటం. నా గుండెలు చూడండి, ఘాట్లతో నెత్తురు ఎలా చిమ్ముతుందో. సరోజా! ఆమె ఆవేశానికి అతడు మరింత నీరసించిపోయాడు. నిజమా సరోజా? నిజంగా ఉన్నాయా దెయ్యాలు ఇంట్లో? నిజం. కావాలంటే నా చీర కట్టుకుని రేపు పగలంతా ఈ మంచం మీద పడుకుని ఉండండి అంది అంత కోపంలోనూ. భయంతో బిగుసుకుపోతున్న భర్త మొహాన్ని చూసి ఉబికొస్తున్న నవ్వును ఆపుకుంటూ. సరే అయితే నువ్వేం ఊరు వెళ్ళక్కర్లేదు, మనం మరో ఇల్లు చూద్దాం అన్నాడు ముఖమంతా నల్లబడిపోగా. అతనేదో సొంతిల్లే పోగొట్టుకున్నంత దిగులుగా నీరసంగా ఉన్నాడు. 10 రోజుల తర్వాత ఓ సాయంత్రం సరోజ ఏరి కోరి 10 మంది ఉన్న పెద్ద లోగిలిలో అద్దెకు తీసుకున్న చిన్న భాగంలో నిలబడి నిలువుటద్దంలో తన అందాన్ని తాను చూసుకుంటూ గర్వపడుతూ నవ్వుకుంటున్న సమయంలో ఫ్యాట్మంటూ ఓ రాయి కిటికీలో నుండి వచ్చి లోపల పడింది. ఆ రాయిని, ఆ రాతికి చుట్టూ ఉన్న కాగితాన్ని చూస్తూనే సరోజ పై ప్రాణం పైనే పోయింది. ఇంత దూరం వచ్చినా ఆ స్కౌండ్రల్ తనని వదలనే లేదు. ఊహు, ఇక తాత్సారం చేసి లాభం లేదు. రోడ్డు మీద పడి కొట్టుకుంటే కొట్టుకున్నారు, ఆయనకు చెప్పక తప్పదు. కిటికీలో నుంచి చిరాగ్గా అసహ్యంగా రోడ్డు మీదకు చూసింది. ఆ స్కౌండ్రల్ వెనక్కి వెనక్కి చూసుకుంటూ రోడ్డు మీద నడుస్తున్నాడు. ఛీ నీచుడా, పచ్చటి సంసారంలో నిప్పులు పోస్తావా? నీ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవులే, నీ అంతు తేల్చిగానే నేను వదలను అనుకుంది కసిగా. ఆ రాయిని చేతిలోకి తీసుకుంది. రాయికి ఉండ చుట్టి ఉన్న కాగితాన్ని విడదీసింది. చెల్లి, నన్ను క్షమించు. నీ భర్త విషపు చూపుల నుండి, పిచ్చి పిచ్చి వేషాల నుండి నా చెల్లెలు నలుగురు నోళ్లలోనూ పడకుండా బయటపడాలంటే నాకు ఇంతకు మించిన ఉపాయం మరొకటి తోచనే లేదు. మీరు ఇల్లు మారటమే నాకు కావలసింది. అందుకే ఏ పాపము ఎరగని నిన్ను నీ మనసును కష్టపెట్టాల్సి వచ్చింది. మన్నించు. నీ దృష్టిలో చెడ్డవాడినైనా నేను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.